నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఈరోజు ప్రధాన పత్రికలు వచ్చినటువంటి వార్తలు ఒకసారి చూద్దాం. కాంగ్రెస్ రానున్నటువంటి లోక్సభపై పూర్తిగా ఫోకస్ పెట్టింది. దానికి నాయకులంతా కూడా సమన్వయంతో ముందుకు వెళ్ళి భారీ విజయాన్ని సొంతం చేసుకోవాలని చూస్తా ఉన్నారు. టార్గెట్ పదిహేడు ఉన్నాయి, పదిహేడులో పన్నెండు సీట్లు ఈజీగా గెలుచుకోవాలనే ఆలోచన చేస్తా ఉంది congress party. ఇక కీలకమైనటువంటి ఇప్పటికే వారికి వచ్చినటువంటి మెజార్టీని బట్టి పది సీట్లను ఈజీగా గెలుచుకునే అవకాశం ఉండడంతో పదిహేనుకు టార్గెట్ చేసుకొని ముందుకు వెళ్లాలని చూస్తా ఉందట. రాష్ట్రంలో లోక్సభ సీట్లని గెలవడమే లక్ష్యంగా పనిచేద్దాం. ఇప్పుడు పన్నెండు సీట్లు వస్తాయి, కానీ టార్గెట్ పదిహేడు సీట్లు కూడా గెలుచుకోవడానికి టార్గెట్ గా ముందుకు వెళ్లి పనిచేయాలంటూ ఆ నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ నేతల యొక్క సమీక్షా సమావేశం, ప్రభుత్వం ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చినటువంటి congress party మొట్టమొదటిసారిగా సమీక్షా సమావేశాన్ని నిర్వహించింది. ఇక ఆ దాదాపుగా పదిహేడు సీట్లు కూడా సొంతం చేసుకోవాలనే దిశగా ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ దాకా నేతలతో సమీక్షలు, పార్టీల కోసం కష్టపడ్డ వారికి సముచిత స్థానం, చెరుకు తోటలో అడవి పందుల్లా బీఆర్ఎస్ దోపిడీ, ఎన్నికల్లో బోర్లా పడి బొక్కలారిగిన వారికి బుద్ధి రాలే, కాళేశ్వరం అవినీతిపై జ్యుడిషియల్ విచారణ తథ్యం, దానిపై సిబిఐ విచారణ చేయించాలని కిషన్ రెడ్డి అడగడం దొంగను గజ దొంగను పట్టించడమేనని టీపీసీసీ విస్తృత భేటీలో ముఖ్యమంత్రి revanth reddy అభిప్రాయపడ్డారు. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రం నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతూ సమావేశంలో తీర్మానపడ్డారు. ఇక గ్రామాల్లో ఇందిరమ్మ ఆ కమిటీల ఏర్పాటు కూడా నిర్ణయించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఆ సోనియా గాంధీ రాష్ట్రంలో పోటీ చేయాలని ఏకగ్రీవంగా అందరూ ముఖ్య నేతలందరూ కూడా ఆ ఏకగ్రీవ తీర్మానాన్ని చేసినటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకున్నారు. ఇక ఎనిమిదవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించి ఆ గెలుపు దాదాపు పదిహేడు సీట్లను కూడా గెలుచుకోవడానికి ముందుకు వెళ్ళాలి. అధికారంలో రావడానికి కేంద్రం కేంద్ర కమిటీ కాంగ్రెస్ కేంద్ర కమిటీ ఇచ్చినటువంటి తోడ్పాటు వల్లనే అధికారంలోకి వచ్చాము కాబట్టి మరిన్ని ఎంపీ సీట్లను గెలుచుకొని వారికి బహుమతిగా ఇవ్వాలి. ఇక సోనియా గాంధీ ఇక్కడి నుండే పోటీ చేయాలనే నిర్ణయాన్ని కూడా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రత్యేకంగా చూడొచ్చు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని పదిహేడు సీట్లను గెలిపే లక్ష్యంగా పనిచేద్దామని, పన్నెండుకు తగ్గకుండా సీట్లలో పార్టీని గెలిపించుకుందామని కాంగ్రెస్ నేతలు కార్యకర్తలకు cm revanth reddy పిలుపునిచ్చారు. ఎన్నికల సన్నద్ధత కోసం ఉమ్మడి జిల్లాల వారీగా నేతలతో ఎనిమిది తొమ్మిది ఆ తేదీల్లో పన్నెండు తేదీల్లో అన్ని లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలో సన్నాహక సమావేశాలు నిర్వహించాలని కూడా ఆయన వెల్లడించారట. ఇక ఇరవై తర్వాత క్షేత్రస్థాయిలో పర్యటనలోనూ పాల్గొంటానని తెలుపుతున్నారు. లోక్సభ ఎన్నికలే ప్రధాన అజెండాగా బుధవారం ఇందిరాభవన్ లో టీపీసీసీ విస్తృత సమావేశం జరిగింది. T P C C chief C M Revanth Reddy అధ్యక్షతన జరిగినటువంటి భేటీలో పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, టీపీసీసీ రాజకీయ వ్యవహారాల ప్రదేశ్ ఎన్నికల కమిటీల సభ్యులు సంబంధించినటువంటి వారితో ఈ భేటీ అయితే జరిగింది. ఇక ఎనిమిదో తారీఖు నుంచి సమీక్ష సమావేశాలు నిర్వహించి కాంగ్రెస్ విజయానికి కృషి చేయాలి. పదిహేడు సీట్లున్న దగ్గర పన్నెండు సీట్లు గెలుచుకోవడానికి విస్తృతమైనటువంటి పర్యటనలు, విస్తృతమైనటువంటి కృషిని చేయాలంటూ కూడా ఆయన నిర్ద మార్గనిర్దేశం అయితే చేశారు.